ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
నేటి వాక్య ధ్యాన అంశం విజ్డమ్, జ్ఞానం. ఈరోజు జ్ఞానము అనే అంశం గురించి కొన్ని మాటలు చెబుతాను. జ్ఞానము సముద్రము కంటే గొప్పది. It is greater than the ocean. ఇరవై ఐదు నిమిషాల్లో ఏం చెప్పుకుంటాం కనుక మీ అవగాహన కొరకు కొన్ని మాటలు చెబుతాను.
బైబిల్ జ్ఞానాన్ని నేర్పిస్తుంది. బైబిల్ జ్ఞానమును నేర్పిస్తుంది. మరొక విధంగా చెప్పాలంటే బైబిల్ జ్ఞానము నేర్చుకొనుటకే ఇవ్వబడింది. బైబిల్ గ్రంథం మానవ చరిత్ర చెప్పటానికి ఇవ్వబడలేదు. బైబిల్ మానవుల మధ్య దేవుని చరిత్రను చెప్పటానికి ఇవ్వబడింది. బైబిల్ గ్రంథములో ఉన్న వ్యక్తులు రెండు విధాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి డూస్, రెండవది డోంట్స్. Very simple. బైబిల్లో మనకు వ్రాయబడిన characters and their lifes and their experiences. బైబిల్లో వ్రాయబడిన వ్యక్తులు, వారి యొక్క అనుభవాలు, వారి యొక్క జీవితాలు మనకు రెండు నేర్పిస్తున్నాయి. ఒకటి డూస్, ఏమి చేయాలి. రెండు డోంట్స్, ఏమి చేయకూడదు. The wisdom is nothing but knowing dos and don'ts. కనుక మనకు సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఇలా ఉంది: వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరాధి అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. రెండు మంచి విషయాలు చెప్పాడు. మేలు, it is good. What is good? వెండి సంపాదించటం కంపేర్ చేస్తున్నాడు, జ్ఞానము సంపాదించటంతో కంపేర్ చేస్తున్నాడు. ఈ రెండింటిలో మేలుకరమైనది ఏది అంటే జ్ఞానం సంపాదించటం, వెండి సంపాదించటం కాదు. ఇది చాలామంది క్రైస్తవులు సరిగా అర్థం చేసుకోక వెండి సంపాదించటం అజ్ఞానం అనుకున్నారు. వెండి సంపాదించటం జ్ఞానమే, జ్ఞానాన్ని సంపాదించటం వెండి సంపాదించు జ్ఞానం కంటే గొప్ప జ్ఞానం. వెండి సంపాదించటం సులువేం కాదు. It is not easy to earn gold and silver.
దానికంటే జ్ఞానం కలిగి ఉండటం, జ్ఞానాన్ని సంపాదించటం గొప్పది. ఆ జ్ఞానాన్ని సంపాదించుకుంటే వెండి బంగారాల సంపాదన సులువు అవుతుంది. వెండి బంగారాల సంపాదనకు ఇవ్వవలసిన ప్రాధాన్యతలను తెలుసుకోవటం మరింత సులువు అవుతుంది. వెండి బంగారాల కంటే ఇంకా విలువైనటువంటివి ఏవైతే ఉన్నవో వాటిని గ్రహించటం ఇంకా సులువు అవుతుంది. అందుకే జ్ఞానాన్ని సంపాదించమన్నాడు. సంపాదించుట అనే పదంలోనే హార్డ్ వర్క్ కనబడుతుంది. సంపాదించుట, సంపాదించుట, సేకరించుట, రెండు పదాలకి ఒకసారి వ్యత్యాసం ఆలోచించండి. సేకరించుట just to procuring from where it was, ఎక్కడున్నావో అక్కడ నుండి తీసుకొచ్చుకోవటం సేకరణ, ఏరుకోవటం. కానీ సంపాదన ఏరుకోవటం కాదు. సంపాదించటం అంటే ఎక్వైరింగ్, లెర్నింగ్, కష్టపడి సంపాదించుకోవాలి. Your work involved in it, your time involved in it, your labour involved in it. నీ శ్రమ ఉన్నది అందులో, నీ సమయం ఉన్నది. సంపాదించటం చిన్న విషయం కాదు. కనుక జ్ఞానాన్ని సంపాదించటానికి కష్టపడమంటాడు. ఎలా కష్టపడాలి అంటే ఏమిటి జ్ఞానం ఎలా సంపాదించాలి? రిక్ వారెన్ అనేటువంటి భక్తుడు ప్రస్తుతం బతికున్న ఆయన ఈయన Rick Warren. Everyday Rick Warren ఒక మంచి వర్తమానం ఇస్తుంటాడు. మీరు రిక్ వారెన్ అని యూట్యూబ్లో కొట్టి చూడొచ్చు. ఆయన ఏం చెప్పాడంటే, అనుభవంలో తెలుసుకొనుట, అనుభవంలో తెలుసుకొనుట జ్ఞానం అని అనుకుంటారు అందరూ. కానీ ఆయన అంటాడు, అనుభవములో తెలుసుకొనుట కంటే ఇతరుల అనుభవాలను పరిశీలించి తెలుసుకోవటం మరింత జ్ఞానం. నిప్పు కాలుతుంది అని మనం అనుభవించి తెలుసుకో అక్కర్లేదు. నిప్పు కాలుతుంది అని ఇతరుల అనుభవాల నుండి గ్రహించవచ్చు. That is wisdom. కనుక జ్ఞానము అంటే ఏమిటి అంటే the experiences of others in all the times, different times and situations.
వివిధ పరిస్థితులలో, వివిధ కాలాలలో వ్యక్తుల యొక్క అనుభవాలు వ్యక్తుల యొక్క అనుభవాలు మనకు తెలుసుకునుట, అభ్యాసము చేసుకునుట జ్ఞానం అవుతుంది. ఆ వ్యక్తి యొక్క అనుభవం లాభపూర్వకమా, నష్టపూర్వకమా, మేలుకరమా, హానికరమా, ధన్యకరమా, శాపకరమా. You should you should observe and learn the experiences of others. ఇతరుల యొక్క అనుభవాలను పరిశీలించినప్పుడు నీకు జ్ఞానం వస్తుంది. You will know whether it has to be done or not. అలా చేయొచ్చా లేదా అనేది తెలిసేది ఇతరుల అనుభవాల నుంచి మనం తీసుకోవాలి. That is wisdom. Wisdom is nothing but education. విద్యను అభ్యసించాలి. విస్తారమైనటువంటి అనుభవాలను గురించి, విస్తారమైనటువంటి అభిప్రాయాలను గురించి, వివరణలను గురించి ఎరిగిన వాడుగా ఉండాలి. Education gives us the knowledge. The knowledge is power. The wisdom can help us how to use our education. జ్ఞానము మనము నేర్చుకున్న విజ్ఞానాన్ని ఎలా అప్లై చేయాలో తెలుసుకునేట్టు చేస్తుంది. కనుక జ్ఞానము దేవుడే, జ్ఞానము దేవుడిచ్చేటి వరమే. జ్ఞానము ఆ పరిశుద్ధాత్ముని వలన మనకు అనుగ్రహించబడుతుంది. యాకోబు పత్రికలో చాలా స్పష్టంగా ఈ మాట వ్రాస్తున్నాడు. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదుగా కొదువుగా ఉన్న ఎడల దేవుణ్ణి అడగాలట. ఏమని? దేవుడా నాకు జ్ఞానం దయచేయి అని అడగాలట. అలా అడిగితే దేవుడు జ్ఞానాన్ని దయచేస్తాడు. ఎలా దయచేస్తాడంటే కొలత లేకుండా దయచేస్తాడు. కొలత లేకుండా దయచేస్తాడు. యాకోబు రాసిన పత్రిక మనకు మొదటి అధ్యాయం ఐదో వచనం ఇలా రాస్తాం. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అనగా ప్రార్థించాలి. అప్పుడు అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే అడుగువాడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగాలి.
కనుక దేవుణ్ణి అడుగుట అనగా ప్రార్థించుట, దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మాట్లాడుట అనగా దేవుని వాక్యమును ధ్యానించుట. దేవుని యొక్క వాక్యాన్ని గనక మీరు ధ్యానించటం ప్రారంభిస్తే it will teach you how to behave and not to behave. Wisdom is the quality of having experience, knowledge and good sense of judgment and the quality of being wise. కనుక ఎలా ప్రవర్తించాలో తెలియటం జ్ఞానం, ఎలా నిర్ణయం తీసుకోవాలో తెలియటం జ్ఞానం, ఎలాగున జీవించాలో తెలియటం జ్ఞానం, ఎలాగున సంబంధాలను కలిగి ఉండాలో తెలియటం జ్ఞానం. కనుక అనేకల అనుభవాలలో నుండి మనం వీటిని గ్రహించాలి. కనుక నీ యొక్క జ్ఞానం మానవుని యొక్క హృదయాన్ని గ్రహించటంలో అది తేటంగా బయలుపడుతుంది. నీ హృదయాన్ని నువ్వు గ్రహించుకోవాలి, దేవుని హృదయాన్ని గ్రహించాలి, ఇతరుల హృదయాలను గ్రహించాలి. That is the real wisdom. దేవుడు ఏం చేయమంటున్నాడు అది తెలుసుకోవాలి. నీ హృదయం దేవునికి వ్యతిరేకంగా ఎలా ఉంటుంది అది తెలుసుకోవాలి. ఇతరుల హృదయాలు నీ నుండి ఏం కోరుకుంటున్నాయి అది తెలుసుకోవాలి. అది జ్ఞానం అంటే. కనుక అండ్ ఆండ్రే హెప్బర్న్ ఆండ్రే హెప్బర్న్ అని ఆయన అంటాడు, ఇంపాసిబుల్ అనే పదంలోనే I am possible అన్నది అంటాడు. ఇంపాసిబుల్ అనేటువంటి పదంలో I am possible అన్నదంట. అంటే అసాధ్యం అన్న దానిలోనే సాధ్యము అనే పదం ఉంది. అవును, కనుక అసాధ్యం అని ఈ లోకం దేనినైతే అనుకుంటుందో దేవుని వాక్యం చెప్తుంది అది సాధ్యం. ప్రతి మానవునికి జ్ఞానము సాధ్యం, అది దేవుని యొద్ద లభిస్తుంది. దేవుడు అందరికీ ధారాళంగా జ్ఞానాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. తర్వాత మనం గ్రహించవలసింది ఏమిటంటే, the success and self improvement will go on together.
జ్ఞానం ఏం నేర్పిస్తుందంటే విజయము మరియు వ్యక్తిగతాభివృద్ధి, ఈ రెండు పట్టాల్లాగా పక్కపక్కనే ట్రావెల్ చేస్తాయి, ఒకే ప్రక్కన ఉండి నడుస్తుంటాయి. ఒక పట్టా ఉంటే నడవదు. విజయం ఎప్పుడు సాధ్యం అవుతుందంటే పర్సనల్ ఇంప్రూవ్మెంట్ ఉన్నప్పుడే విజయం ఉంటుంది. విజయం ఉన్న చోట పర్సనల్ ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా ఉండి ఉంటుంది. కనుక జ్ఞానం అంటే ఏమిటి అంటే ఏది చేయుట వల్ల ఏది సంభవిస్తుంది, ఎప్పుడు ఎక్కడ ఎవరి మధ్య ఏ విధంగా ఏ పని చేస్తే ఏ విధమైన రిజల్ట్స్ వస్తాయి. Finding the results in advance before start the action, finding out or expecting the results what are going to come. ఏమి రిజల్ట్స్ వస్తాయో తెలుసుకోవటం నిజమైన జ్ఞానం. Bible teaches us the wisdom. బైబిల్లో మనుషుల యొక్క అనుభవాల నుండి మనం జ్ఞానం నేర్చుకోవటానికే బైబిల్ రాయబడింది. Bible is the book of relationships. Bible is the book of the histories of many people. అనేకుల యొక్క జీవిత చరిత్రలు మనకు రాయబడుతున్నాయి. వాటిల్లోనే ఏ సమయంలో వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు, ఎవరితో ఏ విధంగా ప్రవర్తించారు, ఏ పరిస్థితుల్లో వాళ్ళు నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నారు, దేవుని పట్ల వాళ్ళు ఏ విధంగా తమ యొక్క కాలాన్ని గడిపారు, జీవించారు, ఇవన్నీ కూడా మనకు నేర్పించబడతాయి. మంచివారు చెడ్డవారు, మంచిని గురించి చెడుని గురించి రెండింటిని గురించి బైబిల్లో రాసింది. ఆ రెండింటిని ఎగ్జామిన్ చేసి మనం ఏది చేయవలనో ఏది చేయకూడదో, ఎలా చేయవలనో ఎలాగుని చేయకూడదు, ఏ నిర్ణయం తీసుకునవలనో ఏ నిర్ణయం తీసుకొనకూడదు, ఎట్లు నడుచుకోవలనో ఎట్లు నడుచుకోకూడదు, ఇవన్నీ కూడా నేర్చుకుంటాము. A wise man can learn from a foolish man's question or foolish question. ఒక పనికి మాలిన ప్రశ్న నుంచి కూడా వైజ్ మ్యాన్ నేర్చుకుంటాడు. A wise man can learn from a foolish question, but a foolish can learn than than a foolish can learn from wise answer. ఒక బుద్ధిహీనుడు జ్ఞానయుక్త జవాబు నుండి తాను గ్రహించి నేర్చుకునేదానికంటే ఒక బుద్ధిమంతుడు ఒక పనికిరాని జవాబు నుండి కూడాను ఎక్కువ నేర్చుకుంటాడు. ఇది మీకు అర్థం కావాలి. కనుక మంచి సమాచారము నుంచి కూడా నేర్చుకోలేకపోతున్నాడు అంటే వాడు బుద్ధిహీనుడు. సమాచారము ఎంత బలహీనమైన సమాచారంలో నుంచి అయినా శ్రేష్టమైన సత్యాన్ని గ్రహించగలుగుతున్నాడంటే వాడు బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు. కనుక బుద్ధి, బుద్ధి కుశలత, బుద్ధి వలన కలుగు లాభము అపేక్షించాలి మనం. దీనికి చాలా సింపుల్గా నేను నాలుగు విషయాలు చెబుతాను. జ్ఞానం అంటే ఏమిటి? నా అభిప్రాయంలో నేను పర్సనల్గా నా హృదయంలో వచ్చిన జవాబు చెబుతున్నాను. జ్ఞానము అంటే నీకంటే ఇతరుల కంటే దేవుణ్ణి ఎంత ఎలా ఎక్కువగా ప్రేమించాలో తెలియటం. నీకంటే ఇతరుల కంటే దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అనేది తెలియటం జ్ఞానం. రెండవది, నిన్ను మరియు నీ పొరుగువాణ్ణి ప్రేమించుకోవటం అంటే ఏంటో, ప్రేమించటం అంటే ఏంటో తెరగటం జ్ఞానం. చాలామంది అనుకుంటారు నేను చాలా జ్ఞానం గలవాడిని, నన్ను నేను బాగా ప్రేమించుకుంటున్నానని. నిన్ను నువ్వు బాగా ప్రేమించుకుంటే తిండిపోతుగా ఎట్లా ఉండగలుగుతావు? ఉండలేవు. అర్థమవుతుందా? ఎందుకంటే అది నీకు నష్టం కదా. త్రాగుబోతుగా ఎట్లా ఉండగలుగుతావు? తాగటం ఇష్టం, తాగేస్తున్నావు. అయితే అది జ్ఞానం కాదు. ఎందుకంటే నీ శరీరాన్ని నువ్వు ప్రేమించుకోలేకపోతున్నావు. త్రాగుడు చేత నీ శరీరాన్ని నువ్వు గాయపరుచుకుంటున్నావు. నీ ఊపిరితిత్తులు, గుండె పాడైపోతుంది. అర్థమవుతుందా? కనుక జ్ఞానం అంటే ఏంటంటే మొదట నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకోవాలో తెలుసుకోవటం, నీలాగా నీ పొరుగువాడిని ప్రేమించడం అంటే ఏంటో కూడా తెలుసుకోవటం జ్ఞానం. మూడవది, నీకంటే నీ పొరుగువాడిని ఎక్కువ ఎలా ప్రేమించాలో తెలుసుకోవటం దైవ జ్ఞానం. నీకంటే నీ పొరుగువాడిని ఎక్కువగా ప్రేమించటం దైవ జ్ఞానం. అగాపే ప్రేమ అంటారు దీన్ని. అగాపే ప్రేమ దైవ ప్రేమ, దైవ జ్ఞానంతో కూడింది. నాలుగవది, నిన్ను నీవు విసర్జించుకోవటం. ఇది నిజమైన మానవత్వం. ఇది త్యాగంతో కూడినటువంటి. నిన్ను నీవు విసర్జించుకోవటం త్యాగంతో కూడినటువంటి. గుర్తించు, జ్ఞానము దేవుని వాక్యమందు దేవుని ప్రేమించుట, మనిషిని ప్రేమించుట నేర్చుకున్నప్పుడు నువ్వు నిజమైన జ్ఞానవంతుడి. The real wisdom are the real lovers of God and fellow human beings.
తర్వాత దేవుని యొక్క వాక్యంలో ఎవరు నిజమైన ధనవంతులు అంటే వెండి బంగారాలు ఉన్నవాళ్ళు కాదు. ఇక్కడ నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెబుతాను, వినండి. Who will become rich? The wise will become more rich. నిజమైన జ్ఞానం కలిగిన వాడు ధనవంతుడు అవుతాడు, శ్రేష్ఠుడు అవుతాడు. అంటే లైఫ్ పర్పస్తో పాటుగా తాను కలిగిన దాన్ని ఇతరులతో షేర్ చేసుకునే జ్ఞానం కలిగిన వాడు నిజమైన ధనవంతుడు. ఆ ధనము వెండి బంగారాలలో మాత్రమే ఉండదు, అన్ని విషయాలలోనూ ధనవంతుడైపోతాడు, భాగ్యవంతుడైపోతాడు. ఎలాగ చెప్తాను వినండి. Who is really rich means who makes others rich will become rich. ఇతరులు గొప్పవారయ్యేటట్లు ఎవరైతే పని చేస్తారో వాళ్ళు అందరికంటే గొప్పవారు అవుతారు. ఇతరులు గొప్పవాళ్ళు కావాలి, ఇతరులు ఉద్ధరించబడాలి, ఇతరులు గెలవాలి, ఇతరులు అభ్యాసం కలిగిన వారు కావాలి, ఇతరులు వృద్ధిలోనికి రావాలి. ఎవరైతే దాని నిమిత్తం పనిచేస్తారో వాళ్ళే అందరికంటే గొప్పవారు అవుతారు. ఎందుకంటే వారు నాయకత్వానికి వస్తారు, వారు నాయకత్వానికి వస్తారు. ఎలా వాళ్ళు గొప్పవారు అవుతారంటే they will give service to many. తాము గొప్పవారు అవటానికి ప్రయత్నించడం కాదు, ఇతరులు గొప్పవారు అవటం, ఇతరులు భాగ్యవంతులు ఒకటకు, ఇతరులు శ్రేష్ఠులు అవటకు ప్రయత్నించిన వారు గొప్పవారు అవుతారు. మీరు చూడండి, గొప్ప గొప్ప వారిని సిద్ధపరిచేటువంటి వారు ఇప్పుడు గొప్పవారుగానే పరిగణించబడతారు. వైద్యం చేత గొప్ప ఆరోగ్యవంతులుగా ఎవరిని చేయగలుగుతారో ఆ వైద్యులందరూ గొప్పవారు అవుతారు. తమ యొక్క ఉద్యోగ ధర్మం చేత అనేకులను ఎక్కువ ఎక్కువ సర్వీస్ ఎవరు ఇవ్వగలుగుతారో వారు గొప్పవారు అవుతారు. దీనిలో ఒక విశేషం అన్నది ఏంటంటే, less margin in profit in giving services will become rich. ఎవరైతే తక్కువ లాభంతో ఎక్కువ మందికి సేవ చేస్తారో వాళ్ళు గొప్పవారు. కనుక ఎక్కువ లాభంతో గొప్పవారు అవ్వాలనుకునే వాళ్ళు చాలా తక్కువ గొప్పవారు అవుతారు. తక్కువ లాభాన్ని గ్రహించి ఎక్కువ మందికి సేవ చేయాలనుకునేవారు అత్యధికమైనటువంటి ధనవంతులు అవుతారని సమాజం తెలియచేస్తోంది. కనుక ఈ గ్రేట్ పీపుల్ అంటే ఇతరుల కొరకు ఘనమైన పరిచర్య చేసిన వారు గ్రేట్ పీపుల్గా ఎంచబడతారు, గొప్పవారిగా ఎంచబడతారు. వారికి డబ్బుతో పని లేదు. People will meet their needs. వారి అవసరాల కోసం వాళ్ళు ఆలోచించక్కర్లేదు, అవి తీరిపోతూ ఉంటాయి, అవే గడిచిపోతుంటాయి. వాళ్ళను సమాజం తలగా స్వీకరించడానికి ఇష్టపడుతుంది. That is leadership. The people who try to improve the lives of people will become the leaders. They are wise. నిజ జ్ఞానం కలిగిన వారు ఎవరంటే ప్రజల జీవితాలను బాగు చేసేవారు. తన జీవితాన్ని వృద్ధి చేసుకుంటూ తాను పొందిన ఇంప్రూవ్మెంట్ ద్వారా ఇతరుల ఇంప్రూవ్మెంట్ను రైజప్ చేసేటువంటి వారు నిజమైనటువంటి విజ్డమ్ కలిగిన వారు. అలాగను కావాలనంటే you need to read the Bible, meditate the Bible and study the Bible. వాక్యాన్ని నీవు చదవాలి, ధ్యానించాలి మరియు విస్తరించి నేర్చుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీలో ప్రతి ఒక్కరికి దయచేయనుగా.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.